నమస్తే, welcome to Telangana Times News 24. ఈరోజు ఒక అవినీతి అధికారుల సమిష్టి వైఫల్యం, కుట్ర, దగ, మోసం, ఎక్సెట్రా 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 గురించి మాట్లాడుతాం. ఈ ఘట్టం అనేది సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణానికి సంబంధించి. అయితే విషయంలోకి వెళ్తే ఇక్కడ ఈ ఇమేజ్ చూడండి. ఈ ఇమేజ్లో అర్థమవ్వడానికి నేను పెట్టాను. సంగారెడ్డి తహసీల్దార్ కట్టప్ప పాత్రలో నమ్మించి మోసం చేసి ప్రాణం తీసిన కట్టప్ప పాత్రలో సంగారెడ్డి తహసీల్దార్ ఎవరి ప్రాణం తీశాడు? ఇక్కడ హీరో ఎవరైతే ప్రభాస్ ఉన్నారో దీంట్లో, ఇట్లాంటి హీరో మన తెలంగాణ హైకోర్టు ప్రతి దానికి ఒక న్యాయబద్ధంగా ఒక చట్టబద్ధంగా నడుచుకోవాలా, పాలన అనేది ఒక సిస్టమేటిక్గా ఉండాలా అనేదైతే మనకు ఎప్పటికప్పుడు సరైన సూచిక మనకు దిశ దశ చెప్తుందో అట్లాంటి ఒక పవిత్రమైన హైకోర్టుకి ఈ సంగారెడ్డి జిల్లా తహసీల్దార్ ప్రాణం తీసేంత పని వెన్నుపోటు పొడవడం జరిగింది. ఈ ఇమేజ్ వల్ల నేను చెప్పదలుచుకున్న విషయం, ఈ తంతు అంతా సంగారెడ్డి అర్డిఓ డివిజన్, సంగారెడ్డి డివిజన్కి సంబంధించిన అర్డిఓ, సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కలెక్టర్, వీళ్ళందరూ చూస్తూనే వీళ్ళందరికీ తెలిసి జరిగింది. ఉదాహరణకు మీ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ మన అందరి ఇండ్లలో కానీ ఇంటి యజమాని తండ్రి కానీ తల్లి కానీ చిన్నపిల్లలు ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు తెలిసిన తర్వాత ఈ రకంగా తప్పు చేయొద్దు, ఈ తప్పు చేస్తే భవిష్యత్తులో దీనివల్ల మీకు కలిగే నష్టాలు ఇవి ఉంటాయి, ఇది కరెక్ట్ కాదు అని బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పి ఒకవేళ ఇంకోసారి అట్లాంటి తప్పు చేస్తే రెండు దెబ్బలు కొడతారు. దెబ్బలు కొట్టి సరైన దారిలో పెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ తప్పు చేశాడు కదా చేయనివ్వండి, అది వాడు చేశాడు కదా మనకేం సంబంధం అని ఇంటి యజమాని ఊరుకున్నట్టయితే ఈ తప్పు వల్ల ఎవరికైతే దుష్ఫలితాలు కలుగుతాయో వాళ్ళు వచ్చేసి ఇంటి యజమానికి అంటారు. ఏమనంటే, మీ ఇంట్లో వాడు చిన్నపిల్లాడు, వానికి తెలుసో తెలియకో వాళ్ళు తప్పు చేస్తే నీకు బుద్ధి లేదా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి, నీకు జ్ఞానం లేదా, నీకు బాధ్యత లేదా అని ఆ ఇంటి యజమానికి ఖచ్చితంగా చివాట్లు పెడతారు. ఇది మన సమాజంలో మనం చూస్తున్న విషయాలు. ఇదే రకంగా ఇక్కడ ఈ ఎంఆర్ఓ తప్పు చేస్తే ఇక్కడ అర్డిఓ కానీ కలెక్టర్ కానీ అట్లాంటి సక్రమమైన దారిలో నడిచే విధంగా చేయకపోవడం ఇక్కడ చాలా శోచనీయం. ఇప్పుడు విషయం ఏంటంటే, నాకు తెలియదండి అని చేతులు ఎత్తేస్తే ఎవరేం చేయలేరు. కానీ మళ్ళీ ఇప్పుడు నేను చెప్పిన ఉదాహరణకి వెళ్తే, ఇంట్లో ఆ చిన్న బాబు చిన్న పాప ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పును పట్టించుకోకుండా ఇంటి యజమాని వదిలేస్తే ఏవైతే దుష్ఫలితాలు వస్తాయో ఇక్కడ కూడా అదే రకమైన ఒక స్టోరీ జరిగింది. సాక్షాత్తు తెలంగాణకు, సాక్షాత్తు తెలంగాణ హైకోర్టుకు లేనిది ఉన్నట్టుగా రిటర్న్ స్టేట్మెంట్ ఇక్కడ ఎంఆర్ఓ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి ఎక్కడ జరిగింది, ఏం జరిగింది వివరాల్లోకి వెళ్దాం. ఇక్కడ ఈ వీడియో ప్లే అవుతుంది కదా, ఇది చూడండి. ఇది survey number 599, sub survey number 599, sub survey number Pasalwadi గ్రామానికి సంబంధించింది. సంగారెడ్డికి ఒక 5 కిలోమీటర్ దూరంలో పసల్వాది గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇది భూమి అండి. ఈ వీడియోలో 4-5 క్లిప్పింగ్స్ అన్నీ ఒక దగ్గర యాడ్ చేసి దీంట్లో వీడియో వేయడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా గత 10 సంవత్సరాలు కానీ, గత 20 సంవత్సరాలు కానీ, గత 30 సంవత్సరాలు కానీ ఏ రకమైన కట్టడాలు లేవు. పక్కా ఇండ్లు కానీ, లేకుంటే రేకుల షెడ్డు కానీ, గుడిసెలు కానీ, నివాసయోగ్యమైన ఏ ఒక్క నివాసం ఇక్కడ కట్టడిగా లేదు. అయితే ఇది 2023 సంవత్సరంలో ఆదరా బాదరాగా ఏదో మొత్తం ప్రపంచం మునిగిపోతుంది అన్నట్టుగా ఎవరికి వాళ్ళు ఈ స్లైడ్స్ వేసుకున్నారు. ఈ స్లైడ్లు వేయడానికి కూడా కారణం ఈ నమ్మక ద్రోహి, ఈ తెలంగాణకు తప్పుడు రిపోర్టు వేసిన ఈ సంగారెడ్డి తహసీల్దార్. ఎట్లా అనేది మనం వివరాల్లోకి వెళ్దాం. ఈ వీడియోని మీరు చూస్తుండండి, బ్యాక్గ్రౌండ్లో ఇది రన్ అవుతూనే ఉంటుంది. ఇది పసల్వాది గ్రామం, సంగారెడ్డి నుండి ఎంఎన్ఆర్ హాస్పిటల్కు పోయే రూట్లో, పసల్వాది గ్రామం పోయే రూట్లో ఎంఎన్ఆర్ హాస్పిటల్ పోవడానికి ఫస్ట్ రైట్ ఎక్కడైతే తీసుకుంటారో చౌరస్తాలో, ఆ చౌరస్తా మీద ఉన్న ల్యాండ్ అండి. ఇది 2 ఎకరాల ల్యాండ్. దీంట్లో ఏ రకమైన కట్టడాలు లేవు. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం నేను. ఎందుకంటే నేను సంగారెడ్డిలో ఉంటాను, నాకు దీని గురించి పూర్తిగా తెలుసు, ఇక్కడ కట్టడాలు ఉన్నాయా లేదా అనేది. నేను ఒక్కడే కాదండి, పసల్వాది గ్రామంలో ఉన్న సంగారెడ్డిలో ఎవరికైనా, ఈ వీరికైనా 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 సంగారెడ్డి, పసల్వాది, సంగారెడ్డి చుట్టుపక్కల ఎవరికి అడిగినా చెప్తారు అది ఓపెన్ ల్యాండ్. ఇది మీరు గుర్తుంచుకోండి. ఇంకా ఈ కథ ఎట్లా నడిచింది ఏందనేది మనం వివరాల్లోకి వెళ్దాం. ఈ భూమికి సంబంధించి 2023 రామేశ్వరం మల్లయ్య అనే ఒక పిటిషనర్ హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రిట్ పిటిషన్ నెంబర్ వచ్చేసి 24007 2023 సంవత్సరంలో ఇది దాఖలు చేయబడ్డది. ఇది ఎప్పుడు దాఖలు చేయబడ్డదంటే, ఈ భూమి ఏదైతే ఈ ఫెన్సింగ్ ఏదైతే ఉందో చూసారా, ఈ ఫెన్సింగ్ కూడా వేయక ముందు రిట్ పిటిషన్ దాఖలు చేయబడ్డది. ఈ రిట్ పిటిషన్ కేవలం ఈ ఫెన్సింగ్ వేయడానికి ఎవరైతే సాహసం చేసిండ్రో, ఇది మాది అని అనుకోని ఎవరైతే ఈ ఫెన్సింగ్ వేసిండ్రో వాళ్ళు మాది అనుకోవడానికి ఈ రిట్ పిటిషన్ దాఖలవ్వడానికి కేవలం 34 రోజుల వ్యవధి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, కేవలం 34 రోజుల వ్యవధి. ఈ 34 రోజుల వ్యవధిలో ఇక్కడ వీళ్ళు ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది వేశారు. ఎంత అనేది నేను సంఖ్య చెప్తాను మీకు, కానీ ఇది మీరు గమనించాలి. అయితే ఈ రిట్ పిటిషన్ వేసిన తర్వాత ఈ రిట్ పిటిషన్ ఎందుకు వేశాడంటే, ఇది నేను వ్యవసాయం చేసుకుంటున్న భూమి, నాకు గతంలో ప్రభుత్వం ఇచ్చింది, నేను ఇప్పటికీ దాన్ని సక్సెసర్గా ఎంజాయ్ చేస్తున్నానని ఈయన వాదన. దానికి సంబంధించి ఆయన వేస్తే ఆయనకు వచ్చేసి స్టేటస్ కో ఆర్డర్ దొరికింది. ఎప్పుడైతే ఈ భూమి వాళ్ళది, వాళ్ళకి ఇచ్చారు అనేది తెలిసిందో దాంట్లో 34 రోజుల తర్వాత ఈయనకు ఈ స్టేటస్ కో ఆర్డర్. 34 రోజుల నుండి ఈ రోజు వరకు ఆ స్టేటస్ కో ఆర్డర్ అట్లా ఉన్నది. దాంట్లో ఎవరు సంగారెడ్డికి సంబంధించిన ఎంఆర్ఓ కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, లేదంటే స్టేట్కి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ కానివ్వండి, ఇక్కడైతే ఎంతమంది ఈ 6 పార్టీస్ ఉన్నారు కదా, the state of Telangana represented by principal secretary, revenue department, secretarial building, secretary Hyderabad, the chief commissioner of land and administration, the district collector Sangareddy, the revenue divisional officer Sangareddy, the tahsildar Sangareddy mandal Sangareddy district, the station house officer Sangareddy town police station. ఈ ఆరుగురు పార్టీలు కూడా ఇప్పటి వరకు దాంట్లో వెళ్ళలేదు, వాళ్ళ ప్రమేయం కూడా ఏం లేదు. అయితే ఈ రిట్ పిటిషన్కి వీళ్ళు జవాబు వేసుకోవాలి కదా, వీళ్ళు కౌంటర్ ఫైల్ చేయాలి. ఈ కౌంటర్ ఫైల్లో ఇక్కడ ఏం జరిగిందంటే, ఎప్పుడు ఫైల్ కాబడ్డది? 29/8/2023. డేట్ కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, 29/8/2003 నాడు ఇది ఫైలింగ్ డేట్ అండి. ఈ రిట్ పిటిషన్ అనేది ఫైల్ అయింది. లిస్టింగ్ డేట్ 27/0/2, 2 రోజులు అటు ఇటు లిస్టింగ్ అయింది, ఫైలింగ్ అయింది. ఫైలింగ్ అయిన తర్వాత ఈయనకు రిలీఫ్ ఇమీడియట్లీ ఆర్డర్ ఎప్పుడు దొరికిందంటే 29/8 నాడు ఫైలింగ్ అయితే 30వ తారీఖు నాడు ఈయనకు ఆర్డర్ దొరికింది. 28 నాడు రిట్ పిటిషన్ ఫైల్ అయితే 37 నాడు ఈయనకు ఆర్డర్ దొరికింది. Please to vacate the interim order dated so and so so and so so and so అని ఈయనకు ఇక్కడ ఆర్డర్ దొరకడం జరిగింది. ఈ ఆర్డర్లో దీంట్లో ఏం చేశారంటే, రిట్ పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారు, రిట్ పిటిషన్లో పార్టీలు ఎవరు అనేది ఇది జస్ట్ ఒక అవుట్లైన్ గురించి చెప్తున్నాను. మిగతా విషయాలు దీంట్లో మీకు రిట్ పిటిషన్ కావాలంటే నేను పంపిస్తాను, అది చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఈ స్టోరీ ఏదైతే నేను చెప్పదలుచుకున్న స్టోరీ, ఎక్కడైతే తెలంగాణ హైకోర్టుకు ఒక తహసీల్దార్ మోసం చేశాడు అనే స్టోరీ ఏదైతే ఉందో, దాంట్లో ఆరుగురు ఎవరైతే పార్టీలు ఉన్నారో దాంట్లో ఈ ఫిఫ్త్ పార్టీ అండి, దీంట్లో the tahsildar Sangareddy mandal Sangareddy district.
ఇక్కడ ఈ తహసీల్దారు కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేశారండి. వారి తరఫున వాళ్ళ కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేశారు హైకోర్టుకి. దాంట్లో ఏముందంటే తెలంగాణ హైకోర్టు writ petition 24007/2023, ఇది టైపికల్ మిస్టేక్ అండి, 2023 29/8/2023. Counter affidavit filed by respondent number 5 Farheen Shaikh, the tahsildar Sangareddy, Sangareddy mandal, Sangareddy జిల్లా. 2 acres was allotted for house sites and 16 sites have been handed over to eligible 16 working journalist. Vide this office proceeding. ఇక్కడ కాదామండి, ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఈ ఫర్హీన్ షేక్ అనే తహసీల్దార్ 2 ఎకరాల ఈ భూమిని ఫర్ హౌసింగ్ సైట్, ఇంటి స్థలాల గురించి 16 మందికి have been handed over, వాళ్ళకు ఇవ్వడం జరిగింది. Working journalist have been handed over to eligible 16 working journalist. ఇక్కడ అడగాల్సింది ఏంటంటే ఎలిజిబుల్ 16 వర్కింగ్ జర్నలిస్ట్. స్ట్రైట్గా అడుగుతున్నానండి, ఫర్హీన్ షేక్ ఎంఆర్ఓ గారికి, అర్డిఓ గారికి, కలెక్టర్ గారికి, ఇక్కడ ఉన్న 6 మంది పార్టీలకు, వాళ్లతో పాటు స్ట్రైట్గా తెలంగాణ రాష్ట్ర సీఎం గారికి. ఎలిజిబుల్ 16 వర్కింగ్ జర్నలిస్ట్ అన్నారు. ఎలిజిబిలిటీ ఏంటి? వాళ్ళు సీనియర్లా? వాళ్ళకి అక్రిడేషన్ కార్డ్స్ ఉన్నాయా? వాళ్ళు యూట్యూబర్సా? వాళ్ళు మోసగాండ్లా? లేదంటే వాళ్ళు గతంలో ఎక్కడ కూడా గవర్నమెంట్ ద్వారా, ప్రభుత్వం ద్వారా భూములు కానీ ప్లాట్లు కానీ లబ్ధి పొందని వారా? లేదా ఇవన్నీ కాకుండా ఎలిజిబిలిటీ అన్నారు కదా, మీ వాళ్లకు మీరు ప్రామాణికంగా తీసుకున్న అర్హతలు ఏమిటో చెప్పండి. హైకోర్టుకు చెప్పారు కదా ఎలిజిబుల్ వర్కింగ్ జర్నలిస్ట్ అని, వాళ్ళకున్న అర్హత ప్రమాణాలు ఏమిటి? మీరు ఏ అర్హత ప్రమాణాలను బట్టి వాళ్ళకి ఇచ్చాడు? Number 1 point. దాంతోపాటు vide this office proceeding number B/2246/2023 dated on 26/7/2023. ఇక్కడ చూడండి, 26వ తారీఖు 7వ నెల 2023. ఈ ప్రొసీడింగ్ వచ్చింది 26వ తారీఖు 7వ నెల 2023. కరెక్ట్గా ఈ 26వ తారీఖు జూలై మంత్ అంటే వాళ్ళకు స్పెల్ ఆర్డర్ ఎప్పుడు దొరికిందండి? స్టేటస్ ఆర్డర్ ఎప్పుడు దొరికింది? 30వ తారీఖు 8వ నెల, 29/8 అండి. జూలై నెలలో వీళ్ళకు ప్రొసీడింగ్ ఆర్డర్ ఉంది. కరెక్ట్ 34 రోజుల తర్వాత వీళ్ళు ఇక్కడ రిట్ ఫైల్ చేస్తే వీళ్ళకు ఆర్డర్ దొరికిందండి.
34 రోజుల్లో వీళ్ళకి ఆర్డర్ దొరికింది. అయితే 26వ తారీఖు జూలై నెలలో ప్రొసీడింగ్ వచ్చిందండి. 26వ తారీఖు జూలై 7వ నెల, 26వ తారీఖు జూలై 2023లో ఈ ప్రొసీడింగ్ తీస్తారు. ప్రొసీడింగ్ తీసి వీళ్ళకు ప్రొసీడింగ్ వస్తే కరెక్ట్గా 8వ నెల 9వ నెల వీళ్ళకు డైరెక్ట్ దీనిపైన 34 రోజుల వ్యవధిలో ఎవరైతే ఈ పిటిషనర్ ఉన్నాడో ఆయన స్టేటస్ కో ఆర్డర్ ఆయన తీసుకున్నాడు. ఈ 34 రోజుల్లోనే వీళ్ళు ఏదైతే ఈ ప్రొసీడింగ్ తీశారో eligible 16 working journalist this office proceeding number so dated by issuing house site patta certificates. వీళ్ళు హౌస్ సైట్ పట్టా సర్టిఫికేట్ ఇచ్చారండి. ఎప్పుడు? జూలైలో ఇచ్చారు. అయితే ఒకవేళ ఎవరికైనా వర్కింగ్ జర్నలిస్ట్ కానీ, ఎలిజిబుల్ వర్కింగ్ జర్నలిస్ట్ కానీ, లేదంటే ప్రభుత్వాన్ని ఉద్ధరించిన ఏ వ్యక్తులైనా కానివ్వండి, లేదంటే ప్రభుత్వం ఉద్ధరించవలసిన బిలో పవర్టీ లైన్ వ్యక్తులు కానివ్వండి, సమూహాలు కానివ్వండి, వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ పథకాన్ని ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే కార్యక్రమాలు అయితే బహిరంగంగా ఒక కార్యక్రమం చేసి ఇస్తారా, లేదంటే దొంగల్లాగా చీకటిలో మూడో వ్యక్తికి తెలియకుండా ఇస్తారా? దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ బాధ్యత గల ఉద్యోగులది. ప్రభుత్వం ద్వారా ఏదైనా ఇతరులు లబ్ధి పొందితే అది 10 మందిలో కార్యక్రమం చేసి 10 మందికి బహిరంగపరిచి ఇస్తారు. కానీ వీళ్ళు ఒక్క ప్రోగ్రాం కూడా ఈ 16 మందికి ఎప్పుడైతే ఇచ్చారో వీళ్ళు ఒక్క ప్రోగ్రాం కూడా చూపించలేరు. కారణం ఏంటంటే ఇది చీకటిలో జరిగింది. తర్వాత అక్కడితో ఆగలేదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అద్భుతాలు అవుతాయి. ఎందుకంటే హైకోర్టుకి ఏ రకంగా అద్భుతాలు అవుతాయంటే ఇప్పుడు చూస్తారు మీరు. Patta certificates, issuing house site patta certificate. Subsequently, the journalist have obtained the permission from the concerned Gram Panchayati and also constructed the house on the scheduled land. జూలైలో 26వ తారీఖులో వీళ్లకు పట్టాలు ఇచ్చేస్తే ఇక్కడ ఈ కౌంటర్ అఫిడవిట్ ఏదైతే ఫైల్ చేస్తున్నారో 28వ తారీఖు 8వ నెల 2000, అంటే ఇక్కడ చూడండి 26వ తారీఖు 7వ నెల వీళ్ళు ఇష్యూ చేస్తారు సర్టిఫికేట్స్. వీళ్ళు హైకోర్టుకి 29/8/2023 కౌంటర్ అఫిడవిట్ ఇచ్చారు. అంటే ఎంత అండి తేడా? 26, 29 అంటే ఒక ఇంచుమించు ఒక నెల అంటే 34 రోజులు అంటున్నాం కదా, 33, 34 రోజుల తేడాలోనే వీళ్ళు ఇక్కడ కౌంటర్ అఫిడవిట్ ఫైల్ చేశారు. ఏమనంటే ఆ స్టేటస్ కో ఆర్డర్ దొరికింది కదా, దాన్ని వేకేట్ చేయండి అని పార్టీ నెంబర్ 5 సంగారెడ్డి మండల ఎంఆర్ఓ గారు కౌంటర్ ఫైల్ దాఖలు చేశారు హైకోర్టుకి ఈ రిట్ పిటిషన్లో 24007. ఈ 34 రోజుల్లోనే 26వ తారీఖు 7వ నెలలో వీళ్ళకు మొత్తం పట్టా హౌస్ సైట్ పట్టా సర్టిఫికేట్స్ ఇచ్చేస్తే subsequently the journalist have obtained the permission from the concern Gram Panchayat and also constructed the house on the schedule land. ఈ 34 రోజుల్లో ఈ ఎంఆర్ఓ గారు చెప్తున్నారు హైకోర్టుకి, 34 రోజుల్లో వాళ్ళు సంబంధిత గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు కూడా పొందారంట, కట్టడాలు కూడా కట్టేశారంట. ఇంత పచ్చి అబద్ధం ఆడడానికి దీని వెనకాల ఉన్న కుట్రైంది. జూలై నెలలో ఈ చీకటి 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 కోణంలో ఈ పట్టాలు ఇవ్వడానికి కారణం ఏంది? ఎలిజిబుల్ జర్నలిస్ట్ అంటున్నారు, వాళ్లకు మీరు ఏమి ఎలిజిబిలిటీ చూశారు? ఎలాంటి ఎలిజిబిలిటీ, అసలు ఏ ప్రమాణాలు వాళ్ళకు ఉన్నాయి? ఏ ప్రమాణాల ప్రతిపాదికన వాళ్ళకు మీరు ఇంటికి సంబంధించిన పట్టాలు ఇచ్చారు? అది కూడా ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ చేయకుండా చీకటిలో ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఇవ్వవలసిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ ఇవ్వవలసిన అవసరమే వచ్చిందనుకోండి, దానికి మీరు తీసుకున్న ప్రమాణాలు ఏంటి? ఇది ఎంఆర్ఓ గారు హైకోర్టుకు చెప్పాలి. అయినా వీళ్ళు ఏం చేశారంటే ఈ అబద్ధాలు చెప్పారు. ఏమనంటే 34 రోజుల్లో వీళ్ళు సంబంధిత గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు పొంది అక్కడ ఇండ్లు కట్టేశారు అని ఈ ఎంఆర్ఓ హైకోర్టుకు కౌంటర్ ఫైల్ అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగిందండి. ఈ నిజాలు ఎంఆర్ఓ గారి ద్వారా ఇది ఉంది, ఎంఆర్ఓ గారి ద్వారా ఇది ఫైల్ చేయబడింది. ఒకవేళ ఆర్డీఓ గారి ద్వారా మళ్ళీ కలెక్టర్ గారి ద్వారా వాళ్ళు ఏమేమి ఫైల్ చేశారో చూస్తే ఇంకా దాంట్లో ఇంకేమేమి అద్భుతాలు వస్తాయో తెలియదు. ఎందుకంటే వీళ్ళు కనీసం ఇక్కడ 34 రోజులు ఉన్నారు. ఈ నిజము ఈ ఆర్డీఓకి తెలియదంటారా? ఈ కలెక్టర్కి తెలియదంటారా? వీళ్ళ ప్రమేయం లేకుండానే జరిగిందంటారా ఈ చీకటి కార్యక్రమం? ఇప్పుడు విషయం ఏంటంటే 34 రోజుల్లో ఇండ్లు కట్టారనుకుందాం. ఇదంతా ఏందండి మరి? ఇక్కడ ఇండ్లు ఎక్కడ కనిపిస్తున్నాయి మీకు? ఒక్క ఇల్లన్నా కనిపిస్తుందా? ఇవన్నీ కాంక్రీట్ ప్లేట్స్ అండి. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు వేసుకున్నారు. ఇదంతా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఇక్కడ చూసారా, ఒక్క ఇల్లు లేదు. ఇక్కడ వాళ్ళు చెప్పినట్టు అనుమతులు కూడా పొందారంట, ఇండ్లు కూడా కట్టేసుకున్నారంట. చెప్తే కనీసం ఈ అబద్ధమైన అతికేటట్టు ఉండాలి. ఇట్లా పచ్చిగా అబద్ధాలు ఆడి ఎవరికి మోసం చేస్తారు? హైకోర్టు అంటే భయం ఉందా అసలు వీళ్ళకు? ఆర్డీఓ, కలెక్టర్, ఎంఆర్ఓ ఈ రకంగా మొత్తాన్ని దేశాన్ని నాశనం చేయడంలో ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తున్నట్టు వీళ్ళు ఇట్లా పోస్తే ఈ దేశం నాశనం కాకుంటే ఏమన్నా ఉద్ధారం అవుతుందా? ప్రజల ఆస్తి నాశనం అంటేనే దేశాన్ని నాశనం చేసినట్టు. ఇది ఎవరికి ఎవరికి సహాయం చేయడానికి అండి ఈ కార్యక్రమం? దీంట్లో ఉందా చూడండి. ఎక్కడన్నా మీకు ఒక ఇల్లు కనిపిస్తుందండి? ఇంతటి చీకటి కార్యక్రమాలు చేస్తున్న ఈ ఎంఆర్ఓ, మళ్ళీ వాళ్ళకు తానే అంటే తందానని ఆర్డీఓ, ఈ ఆర్డీఓకు తానే అంటే తందానని కలెక్టర్, వీళ్ళకి తెలియదంటారా?
వీళ్ళకి తెలియకుండా జరిగే కార్యక్రమం ఏమైనా? ఇది మిత్రులారా నేను చెప్పదలుచుకుంది. అయితే ఇప్పుడు దీంట్లో ఇంకా కొద్ది డీప్కి వెళ్దాం. వెరిఫికేషన్ స్టేట్మెంట్ హైకోర్టులో ఏదైతే కౌంటర్ ఫైల్ వాళ్ళు ఫైల్ చేశారో దాంట్లో క్లియర్గా ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు అంటే, I Farheen Shaikh wife of K Sudhakar Rao aged 50 years resident of Sangareddy working as a tahsildar Sangareddy, Sangareddy district, the fifth respondent herein do hereby verify that the content of para 1 to 11 are true to the best of my knowledge, belief, in information and as per record, hence verified on the 8th August 2023. 8 ఆగస్టుకి వెరిఫై చేశారంట, డేటెడ్ ఆన్ 8th August. July 26వ తారీఖు నాడు వాళ్ళకి పట్టాలు దొరికాయండి. ఈమె 8th నాడే ఆ వెరిఫికేషన్లో పెట్టేసింది. 8th నాడు, 8th August. July 27 అంటే 27, ఇక్కడ చూడండి, 8th ఆగస్ట్కి వెరిఫై చేశారంటున్నారు. వీళ్ళకి దొరికింది ఎప్పుడు? 26 జూలై. 26 జూలైలో పట్టాలు ఇచ్చారు. 27, 28, 29, 30, ఇంకోటి వేసుకుని 31 అయిపోయింది జూలై నెల. ఆగస్టు 1, 2, 3, 4, 5, 6, 7, 8, 11 రోజుల్లోనే ఈమె ఏమంటున్నారు? ఒకవేళ 8th August 2023 అప్పుడే వాళ్ళు ఏమంటున్నారు దానికి సంబంధించి ఈ 11 రోజుల్లోనే ఆమె వెరిఫై చేసి statement counter file affidavit MRO గారు అఫిడవిట్ ఫైల్ చేస్తున్నారు. ఏమని? అప్పటికే ఆగస్ట్ 8వ తారీఖే ఆమె ఏమంటున్నారు వెరిఫికేషన్ స్టేట్మెంట్లో ఏమంటున్నారు? సైమల్టేనియస్లీ వాళ్ళు అనుమతులు తీసుకున్నారు, వాళ్ళు ఇండ్లు కూడా కట్టుకున్నారు. చూసారు అద్భుతం ఎట్లా ఉంది? ఎవరిని ముంచడానికండి, ఎవరిని సంతోషపెట్టడానికండి? 16 మందికి అంటున్నారు. అంటే ఒక్కొక్క ప్లాట్ ఈరోజు దీని ధర చూస్తే కోటి రూపాయలు ఉంటుందండి. ఒక 200 గజాలు తీసుకుంటే 50,000 రూపాయలకు కనీసం గజం పలికిన 200 గజాల ఒక ప్లాట్కు కోటి రూపాయల విలువ చేసే ప్లాట్. ఇట్లాంటి ప్లాట్లు పాత ఇనుప సామానుకి పుట్నాలు ఇస్తారు చూడండి, పుట్నాలు అట్లా వీళ్ళ జాగిర్ అన్నట్టు ఇచ్చుకుంటున్నారు. 11 రోజుల్లో ఈ రకంగా స్టేట్మెంట్ ఉందండి, డిక్లరేషన్ అనేది. దీనికి అర్డిఓ, కలెక్టర్ ఎవరిని ముంచడానికండి? లేదంటే ఎవరి ఒత్తిడి వల్ల పనిచేస్తున్నారండి? ఎవరి జాగిరిస్తున్నారండి మీరు? ప్రభుత్వం జాగిరి కదా. మీకు ఒక ఉద్యోగం ఇచ్చి మీకు ఒక పరిధి ఇచ్చారు. ఆ పరిధిలో మీకున్న అధికారాలన్నీ దుర్వినియోగం చేస్తే దేశం నాశనం అయిపోదు. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. ప్రశ్నించడమే కాదండి, దీనికి జవాబు చెప్పవలసిన బాధ్యత ఎంఆర్ఓ గారిది, అర్డిఓ గారిది, కలెక్టర్ గారిది. ఈ ఎంఆర్ఓ ఎవరు, అర్డిఓ ఎవరు, కలెక్టర్ ఎవరు? 2023లో ఎవరైతే ఎంఆర్ఓగా కొనసాగుతున్నారో వారి పేరు నేను చెప్పాను, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ పేరు దాంట్లో మెన్షన్ చేసి వాళ్ళు కౌంటర్ ఫైల్ అఫిడవిట్ చేశారు. అర్డిఓ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న అర్డిఓ రవీందర్ రెడ్డి గారు ఇప్పుడున్నారు. ఇక్కడ 22 ఇది ఫైల్ చేసే సమయానికి ఇక్కడ శరత్ గారు ఉన్నారండి. MRO Sheikh Farheen, RDO Ravinder Reddy, collector doctor Sharath గారు, మీరు ముగ్గురు ఈ ప్రభుత్వ ఆస్తిని దోచిపెట్టడంలో ముఖ్య పాత్ర పోషించారు. దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత మీదే. మీరు ఖచ్చితంగా దీనిపైన స్పష్టమైన జవాబు ఇవ్వాలా. ఈ రకంగా చేయవలసిన కర్మ మీకేం పట్టిందో ప్రజలకు తెలవాలా, ప్రభుత్వానికి తెలవాలా, హైకోర్టుకు తెలవాలి. హైకోర్టుకు మోసం చేయాల్సిన కర్మ మీకేమొచ్చింది? హైకోర్టు సుమోటోగా దీని మీద కేసు చేయాలా. ఒకవేళ హైకోర్టు చేయకున్నా ఈ జ్యూరిడక్షన్లో ఎస్పీ గారు దీని మీద మీరు కేసు చేయాలా. కేసుకు సంబంధించిన నేను దానికి సంబంధించిన సెక్షన్లు కూడా చెప్తాను. ఇది చూడండి, న్యూ క్రిమినల్ మేజర్ లాస్, కొత్తగా ఏవైతే చట్టాలు వచ్చాయో, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యం చట్టం, దీంట్లో పొందుపరిచిన ప్రకారం ప్రభుత్వానికి ఉద్దేశపూర్వకంగా ఎవరైనా తప్పుడు రిపోర్ట్లు ఇస్తే, ఇక్కడ చూడండి, బిఎన్ఎస్ 2023 చట్టం ప్రకారం సెక్షన్ 201, సెక్షన్ 250 ప్రకారం ఆ ఉద్యోగికి 3 సంవత్సరాలు జైలు శిక్ష. ఈ రెండు సెక్షన్ల క్రింద ఈ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన ఎంఆర్ఓ పైన కేసు కట్టి దాని వెనుక కుట్రదారులు ఎవరున్నారనేది ఛేదించే బాధ్యత సుమోటోగా సంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎస్పీ గారిది. ఒకవేళ ఎస్పీ గారు ఒక వెనుకడిగేసి కొద్దిగా ఆలోచించారనుకోండి, సంగారెడ్డి జిల్లా కలెక్టర్, ప్రస్తుతం ఉన్న జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, కొత్తగా వచ్చిన జిల్లా కలెక్టర్ గారు పి ప్రావీణ్య, మీరు దీన్ని సుమోటోగా తీసుకొని కేసు ముందు కేసు క్రిమినల్ కేసు కట్టి ఒకవైపు క్రిమినల్ విచారణ చేసుకుంటూ దీనిలో నిజానిజాలు ఏమున్నాయి, ఈ ఆగస్టు 8వ తారీఖు నాడు వెరిఫికేషన్ చేసి హైకోర్టుకి కౌంటర్ ఫైల్ జత చేసిన ఎంఆర్ఓ ఎవరి ఒత్తిడి వల్ల పనిచేశారు, ఇక్కడ ఏం అద్భుతాలు జరిగినాయని ఇండ్లు కట్టినట్టు, ఏ గ్రామ పంచాయతీ ఇంటి నెంబర్లు కేటాయించింది, ఇక్కడ ఏమైనా కట్టడాలు కనిపిస్తున్నాయా, దీనిపైన విచారణ చేసి ఎవరైతే దీంట్లో పాత్రధారులు ఉన్నారో వాళ్లను మీరు కఠినంగా శిక్షించాలని సంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన మరియు eligible 16 working journalist, eligible 16 working journalist అంటున్నారు కదా, నేను ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను, వాళ్లకు ఏ ప్రమాణాలు చూసి మీరు ఎలిజిబుల్ వర్కింగ్ జర్నలిస్ట్ అంటున్నారో ఆ ప్రమాణాలు ఏ రకంగా చూశారో, ఆ ప్రమాణాలు ఏంటి, ఆ ప్రమాణాలు కలిగిన వ్యక్తులు ఇంకా ఉన్నారా లేదా, దీంట్లో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారా అనేది పూర్తి స్థాయిలో విచారణ చేయాలా. చేసి ఖచ్చితంగా దీంట్లో ఎవరైతే పాత్రధారులు వాళ్ళకి అందరినీ కఠినంగా శిక్షించాలా. లేదంటే ఈ దేశం నాశనం అవ్వడానికి కారకులు పరోక్షంగా చర్యలు తీసుకోకుండా మౌనంగా ఉండే మీరు కూడా అవుతారు. ఒక ఇల్లు కట్టాలంటే ఇన్ని స్టేజెస్ ఉంటాయండి. స్టెప్ 1, స్టెప్ 2, ఇవన్నీ స్టెప్ 3, స్టెప్ 4 ఈ రకంగా ఉంటుంది. ఒకవేళ పక్కాగా ఇంజనీర్తో ప్రణాళిక కట్టుకోవాలంటే, లేదు బిలో పవర్టీ లైన్ ఉన్నారనుకోండి, మామూలుగా కట్టుకోవాలన్నా 27వ తారీఖు నాడు పట్టా ఇంటి స్థలం పట్టాలు తీసుకొని ఆగస్టు 8వ తారీఖు నాడికే ఇంటికి సంబంధించిన అనుమతులు రావడము, కట్టడాలు కంప్లీట్ అయిపోవడము అని తప్పుడు రిపోర్ట్ ఇట్లా ఎంఆర్ఓలు ఇస్తే ఏమైపోవాలి దేశం? ఇప్పుడు ప్రస్తుతం ఇది స్టేటస్ ఈ ల్యాండ్ది ఇట్లా ఇచ్చారు, హైకోర్టుకి ఇట్లా తప్పుడు ఇచ్చారు. ఇట్లాంటి సంగారెడ్డిలో కోకొల్లలు ఒకటి కాదు రెండు కాదు. ఇప్పుడు లేటెస్ట్ ఈరోజు చూడండి, ఈరోజు 24వ తారీఖు 6వ నెల, వరుసగా ఒక 15 రోజుల క్రితం చూడండి మీరు, ఇంటి నెంబర్లో అసలు అక్కడ ఇల్లే ఉండదు, ఖాళీ స్థలంలో ఇంటి నెంబర్ కేటాయింపు, ఆ ఇంటి నెంబర్ను బేస్ చేసుకుని అక్రమంగా 59 జీవో ద్వారా ఆక్రమణలు దాన్ని అమలు చేసుకోవడం. ఈ ఇన్ని రకాలుగా మొత్తం ఇదంతా సర్వనాశనం కావడానికి కారణం మీ అధికారులే, ముఖ్యంగా కీలక పోస్టుల్లో ఉన్న అధికారులే. ఒత్తిడి ఎవరిదన్నా ఉండొచ్చు, రాజకీయ నాయకులది ఉండొచ్చు, ఇంకెవరిదన్నా ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు ఒత్తిడి చేస్తే మీరు మీ పరిధి దాటి పని చేస్తారండి, చేస్తారా? కాబట్టి దాంట్లో మీ ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, మీ పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుంది. సంగారెడ్డి జనాలకు తెలిసిందే అంత, ఏది దీంట్లో దాపరికం లేదు. కాబట్టి ముఖ్యంగా ఏమైనా ఒకవేళ ఆశ ఉంది అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు పి ప్రావీణ్య గారు ప్లస్ ఎస్పీ గారు, మీరు ఇద్దరు అనుకుంటేనే ఈ జిల్లా బాగుపడుతుంది, లేదంటే సర్వనాశనం అయిపోతుంది. ఇది సత్యమేవ సత్యం, రాసి పెట్టుకోండి. జూన్ 24వ తారీఖు నాడు చెప్తున్నారు. మీరు ఒకవేళ కట్టడి చేస్తే కొన్ని మిగులుతాయి, లేదంటే సర్వనాశనం అయిపోతాయి. కోర్టుల తీర్పులు ఈ రకంగా మీకు సంబంధించిన జిల్లా అధికారులు ఇట్లాంటి అఫిడవిట్లు ఇస్తే జడ్జులు వచ్చేసి వెరిఫై చేయరు కదండి, గ్రౌండ్లో వచ్చి వెరిఫై చేయరు కదా. ఒక బాధ్యత గల అధికారి క్షుణ్ణంగా పరిశీలించరు కదా గ్రౌండ్లో ఏం జరుగుతుంది ఏంది అనేది. సంబంధిత అధికారుల ద్వారా రిపోర్ట్లు తీసుకొని ఆ రిపోర్ట్ల ఆధారంగా ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి మూలంగా రిపోర్ట్లే తప్పుడు వచ్చాయంటుంది, నష్టపోయేది ఎవరు? ప్రజలే కదా. అంటే బాధ్యతగా పనిచేయవలసిన అధికారులు తప్పుడు రిపోర్ట్లు వేయడం వల్ల ఎవరైతే సాధారణ ప్రజలు ఉంటారో, ప్రభుత్వ ఆస్తులు ఉంటాయో దానికి హాని జరిగినట్టే కదా.
కాబట్టి ఈ ఇష్యూలో తెలంగాణ హైకోర్టుకు తప్పుడు సమాచారం రిపోర్టు సబ్మిట్ చేసిన ఎంఆర్ఓ గారి పైన ఈ చట్టాల రూపంలో చర్యలు తీసుకొని కుట్రదారులు, పాత్రధారులు ఎవరెవరున్నారో తేల్చాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఒకవేళ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కానివ్వండి, ఎస్పీ కానివ్వండి, మీరు చేయనట్టయితే ఈ విషయాన్ని మళ్ళీ మంత్రుల ద్వారానో లేదంటే రాజకీయ నాయకుల ద్వారానో సీఎం గారికి చేర్చి మళ్ళీ అక్కడ అభ్యర్థన చేసుకోవాల్సిన అవసరం మాకు కల్పించకుండా జిల్లా పరిధిలోనే ఇట్లాంటి సమస్యలకు పరిష్కారం చేస్తే జిల్లా సస్యశ్యామలంగా కొంతలో కొంతైనా కట్టడి చేయగలిగిన వారైతారు. కాబట్టి సానుకూలంగా మంచి చేయాలనే ఒక దృక్పథంతో ఆలోచించి దీనిపైన కట్టడి చేస్తారని, ఒకవేళ మీరు దీన్ని కట్టడి చేయడంలో సఫలమైతే ఇతర శాఖలో కూడా మంచి ఒక సందేశం వెళ్తుంది. తప్పుడు చేస్తే ఖచ్చితంగా కఠినంగా శిక్షింపబడతారు అని ఒక మంచి సందేశం పోతుంది. తద్వారా జిల్లాకు సంబంధించిన అన్ని పాలక యంత్రాంగాలు ఒక గాడిలో పడి ఒక క్రమశిక్షణతో పనిచేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు మీరు దీనిపైన చర్యలు తీసుకుంటారని జిల్లా ప్రజల పక్షాన, TELANGANA TIMES NEWS 24 పక్షాన ఆశిస్తున్నాను. మరొక సమస్యపై అతి తొందరలో కలుస్తాను. జై హింద్.